బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన OG సినిమా వరల్డ్ వైడ్ గా సెన్సేషనల్ ఓపెనింగ్స్ తో దుమ్ముదుమారం లేపుతుంది. సినిమాకి రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఓవర్సీస్ లో సెన్సేషనల్ స్టార్ట్ దక్కగా, కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఇతర పాన్ ఇండియా మూవీస్ రేంజ్ లో జోరు దక్కేది ఉంటే మాత్రం కలెక్షన్లు ర్యాంపేజ్ లెవెల్లో ఉండేది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర వరల్డ్ వైడ్ గా మరీ అంచనాలను అయితే మించిపోలేదు. కానీ ఉన్నంతలో ఈ సినిమా తొలి రోజు 145 కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లతో దుమ్ము దుమారం లేపింది. తెలుగు రాష్ట్రాల్లో టాలీవుడ్ చరిత్రలో one of the biggest opening సినిమాగా OG సినిమా నిలిచింది. ఏకంగా 64 కోట్లకు పైగా షేర్ను సొంతం చేసుకుంది. హైట్స్ లాంటివి లిమిటెడ్గానే సొంతం అవ్వడంతో నార్త్ షేర్స్ సాలిడ్గా సొంతం అయింది. ప్రీమియర్స్తోనే ఆల్ టైమ్ మోస్ట్ 12.5 కోట్ల రేంజ్లో షేర్ని దక్కించుకున్న సినిమా మొదటి రోజు ఎక్సలెంట్ రేట్ను చూపించింది. ఓవరాల్గా వరల్డ్ వైడ్గా సినిమా మొదటి రోజు సాధించిన కలెక్షన్ల లెక్కలుగా ఈసారి గమనిస్తే, నైజాం 24 కోట్ల 45 లక్షలు, సీడెడ్లో 7 కోట్ల 65 లక్షలు, యుఏలో 6 కోట్ల 70 లక్షలు రాగా, ఈస్ట్లో 8 కోట్ల 21 లక్షలు సాధించింది. వెస్ట్ 4 కోట్ల 20 లక్షలు తేగా, గుంటూరులో 6 కోట్ల 35 లక్షల షేరును వసూలు చేసింది. కృష్ణా 4 కోట్ల 85 లక్షలు రాగా, నెల్లూరులో 2 కోట్ల 15 లక్షలు సాధించింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 174 కోట్ల రేంజ్లో వాల్యూ బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలో దిగగా, మొదటి రోజే 53% రేంజ్లో రికవరీని సొంతం చేసుకున్న ఈ సినిమా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర మిగిలిన రన్లో 83 కోట్లకు పైగా షేర్ను దక్కించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక వీకెండ్లో ఈ సినిమా ఏ రేంజ్లో రచ్చ చేస్తుందో చూడొచ్చు. ఇలా అయితే రెండవ రోజు కలెక్షన్లు కూడా బయటికి రావడంతో ఈ సినిమాపై ఉన్న బజ్ మరింత పెరిగిపోయింది. రెండో రోజున ఈ సినిమా ఓవరాల్గా మొత్తం చూసుకుంటే 300 కోట్ల పైగా వసూలు సాధించినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. నైజాంలో 10 కోట్లు, సిడేట్లో 6 కోట్లు, యూఏలో 4 కోట్ల 70 లక్షలు రాగా, ఈస్ట్లో 5 కోట్ల 21 లక్షలు సాధించింది. వెస్ట్లో 3 కోట్ల 20 లక్షలు రాగా, గుంటూరులో 4 కోట్ల 22 లక్షలు సాధించింది. కృష్ణాలో 4 కోట్ల 20 లక్షలు రాగా, నెల్లూరులో 1 కోటి 50 లక్షలు సాధించింది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రెండవ రోజు కలెక్షన్లు చూసుకుంటే 300 కోట్ల రేంజ్లో వాళ్ళు బ్రేక్ ఈవెన్ టార్గెట్ని బరిలోనే దించేసింది. ఈ సినిమా రికవరీని మొత్తం ఈ 2 రోజుల్లోనే కొట్టేసింది OG. రికవరీ సొంతం చేసుకున్న సినిమా ఇది. బాక్సాఫీస్ దగ్గర మిగిలిన రన్ టైంలో మాత్రం ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమా 1000 కోట్ల క్లబ్లోకి చేరిపోయే ఛాన్స్ అయితే ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వీకెండ్లో ఈ సినిమా ఏ రేంజ్లో రచ్చ చేస్తుందో చూడాల్సి ఉంది. ప్రస్తుతం OG సినిమా మాత్రం తాండవం చేస్తుంది. కలెక్షన్ల వర్షంతో రికార్డులను సైతం బ్రేక్ చేస్తూ దూసుకు వెళ్తుంది OG సినిమా.